Hi friends, welcome to my channel. మేమైతే ఒక స్వీట్ తయారు చేసాం, చూసేయండి. ముందుగా కొబ్బరికాయని తీసుకొని దాని షెల్ పగల కొట్టేసి పీసెస్గా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ప్యాన్లో ఒక లీటర్ ఆఫ్ పాలను యాడ్ చేసుకొని కొంచెం పాలను తీసుకుని లాస్ట్లో కొంచెం పాలను మనం గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే యాడ్ చేసుకోవాలి అండి. కొంచెం పాలు అయితే సరిపోతుందండి. యాడ్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది. సో ప్యాన్లో మిల్క్ అనేది యాడ్ చేసాం కానీ దాంట్లోనే ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్ చేసుకుంటూ ఉండాలండి. హై ఫ్లేమ్ పెట్టేసి లో ఫ్లేమ్ అయితే పెట్టకూడదు. సో కన్సిస్టెన్సీ దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలండి. దాని తర్వాత మనం మలాయ్ అనేది యాడ్ చేసుకోవాలి అండి. మలాయ్ అంటే పాల మీద మీగడ, మీగడ దొరకని వాళ్ళైతే పాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న ఒక టూ మినిట్స్కి షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. మేము ఆ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకున్నాం. సో వాటరీగా మారుతుంది కాబట్టి ఉడికించుకోవాలండి. అప్పుడు మన కన్సిస్టెన్సీ అనేది ఇలా తయారవుతుంది. సో ఇలా తయారు అర్థం కాకపోతే ఉండగా అయినా తయారు చేస్తే స్వీట్ అనేది రెడీ అయినట్టే. తర్వాత ప్లేట్లో ఘీ అనేది రాసుకొని దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి.